హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందు అయితే నూట ముప్పై మూడు గజాల ఓపెన్ ప్లాట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఈ ప్లాట్ డీటెయిల్స్ కనుక వెళ్ళే ముందు మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీకోసం మంచి మంచి ప్రాపర్టీని అయితే మీ ముందు తీసుకురావడం జరుగుతుంది. అదేవిధంగా ప్లాట్ డీటెయిల్స్ కనుక చూస్తే మొత్తం నూట ముప్పై మూడు గజాల ప్లాట్ అండి ఇది. ఈ ఆ, ప్లాట్ సైజ్ వచ్చేసి ఇరవై ఒకటి యాభై ఏడు, మొత్తం నూట ముప్పై మూడు గజాలు ఉంది. ఇది West Face ప్లాట్ అండి. ఇది గుర్రంగూడలో లొకేట్ అయింది ఫ్రెండ్స్. నియర్ గుర్ర గుర్రంగూడ టు అల్మాస్గూడ పోయే హండ్రెడ్ ఫీట్ మెయిన్ రోడ్ నుంచి జస్ట్ ఒక ఫార్టీ టు ఫిఫ్టీ మీటర్లోనే అయితే ఈ ప్లాట్ అయితే లొకేట్ అయి ఉంది. నియర్ బి ఆ, గుర్రంగూడలో ఉన్న బీరప్ప టెంపుల్ నుంచి నియర్ ఒక హండ్రెడ్ మీటర్లో అయితే ఈ ప్లాట్ అయితే లొకేట్ అయి ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మా నెంబర్ని కాంటాక్ట్ కావచ్చు. అదేవిధంగా మీకు house loan, business loan, purchase loan, construction loan, ఎలాంటి లోన్లు కావాలన్నా మా నెంబర్ని కాంటాక్ట్ కాండి ఫ్రెండ్స్. అదేవిధంగా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కావాలన్నా కన్స్ట్రక్షన్ కూడా చేయడం జరుగుతుంది. ఒకసారి చూడొచ్చు ఫ్రెండ్స్, ఇది మంచి లొకేషన్లో ఉంది. ఇక్కడ నుంచి ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ ఒక సిక్స్ సెవెన్ కిలోమీటర్లో వస్తుంది. అదేవిధంగా ఓఆర్ఆర్ ఒక ఎయిట్ కిలోమీటర్లు వస్తుంది ఫ్రెండ్స్. నచ్చితే మా ఛానల్.